Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే ప్రకటన అయితే చేసిందనమాట. మరి ఇప్పటికే రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా సాయాన్ని అందిస్తుంది. మరి మనకు 5 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు వేసేసాం మేము, డబ్బులు పడిపోయినాయని చెప్పి ప్రభుత్వమే చెప్పింది. కానీ ఇక్కడ చూస్తే మనకు క్షేత్రస్థాయిలో డబ్బులు పడకపోవడంతో మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి నిన్నటి నుంచి కూడా జిల్లాల వారీగా డబ్బులు పడుతున్నాయి. ఇప్పుడు అప్పుడు మనకు మండలాల వారీగా, మనకు గ్రామాల వారీగా డబ్బులు పడ్డాయి. మరి అది వర్కౌట్ కాలేదు. అప్పుడు చాలామంది అర్హులైతే నిలిచిపోయారు. మరి వారందరికీ కూడా ఇబ్బందే కదా. మరి వారందరికీ కూడా ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతో ఇక్కడ మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ సాయం అయితే మనకు అందుతూ ఉందన్నమాట. మరి ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఏంటి, ఎవరికి డబ్బులు వేస్తారు ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్ సాయం కూడా అందుతూ ఉంది. ఆ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అప్డేట్స్ని కూడా మనం తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల సమాచారం తెలుసుకొని అప్లై చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సాయాన్ని మీరు పొందవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా మంచి ఉద్దేశంతో రైతులకు ఏదో ఒకటి చేయాలి, గతంలో ప్రభుత్వం ఇచ్చిన దానికంటే మనం భిన్నంగా ఇవ్వాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే మనకు రైతు భరోసా సాయాన్ని అయితే తీసుకురావడం జరిగిందంటే గతంలో మనకు కేవలము ఈ యొక్క ఏదైతే మనకు ఈ యొక్క రైతు భరోసా ఉందో రైతు బంధు కింద గతంలో మనకు డబ్బులు వచ్చేవి ఈ రైతు బంధు కింద. ఇక గతంలో వచ్చేటువంటి డబ్బుల వల్ల ఏంటంటే కేవలం 10,000 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు అప్పట్లో. మరి ఆ 10,000 రూపాయల కంటే ఇక్కడ భిన్నంగా ఇవ్వాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే రైతు భరోసాను 12,000 రూపాయలకు తీసుకొచ్చారు. మరి 12,000 రూపాయలను జనవరి 26వ తారీఖున విడుదల చేస్తే ఇక్కడ అరకొరగానే నిధులు అయితే జమ అయ్యాయి. మరి ఇప్పుడు కూడా నిన్నటి కూడా మనకు అరకొరగానే నిధులు అయితే జమ కావడం జరిగిందనమాట. మరి ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మార్చి 31లో మీకు 10 ఎకరాల రైతులకు పూర్తి స్థాయిలో రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పినప్పటికీ కూడా మనకి ఇక్కడ క్షేత్రస్థాయిలో అమలు కాలేదు రైతు భరోసా. మరి ఈ విధంగా అమలు కాకపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉంటే మళ్ళీ వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా మనకు ఆదేశాలు జారీ చేసింది. నిన్నటి నుంచి మళ్ళీ కూడా రైతు భరోసా సాయాన్ని ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు 4 ఎకరాల నుంచి 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి డబ్బులను అయితే మనకు విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే అందించిందనమాట. ఇక వాళ్ళకైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఆ విధంగా చెక్ చేసుకోవచ్చు, డబ్బులు ఎవరికి వస్తున్నాయి ఎవరికి రాలేదని చెప్పేసి. మీకు 4 ఎకరాల పైన కనుక భూమి ఉంటే తప్పకుండా ఒకసారి చెక్ చేసుకోండి, ఈ డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పి. 5 ఎకరాల లోపు మరి ఇది పూర్తయిపోతుంది. మరి నెల చివరి లోపు 10 ఎకరాల లోపు వారికి డబ్బులు వేస్తామని చెప్పి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ వస్తుంది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ యొక్క సాయం అందక. మరి అటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి ప్రకటన అని చెప్పుకోవచ్చు అనమాట. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ద్వారా సాయాన్ని అందిస్తుంటే మన కేంద్ర ప్రభుత్వం కూడా మన తెలంగాణలో ఉన్న రైతులకు సాయాన్ని అయితే అందిస్తూ ఉందన్నమాట. రైతు భరోసా ద్వారా ప్రస్తుతానికైతే మనకు నేను చెప్పినట్లుగా 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి డబ్బులు పడుతున్నాయని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు ఉన్నవారు. మరి దీంతో పాటుగా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందించబోతోంది. కాబట్టి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. అంటే 19 విడతల డబ్బులను ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ 19 విడత కింద ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా మీరు ఒకసారి ఎందుకు డబ్బులు పడలేదనే విషయాన్ని తెలుసుకుని దాని ప్రకారం కూడా మీరు క్లియర్ చేసుకుంటే కారణాలు ఈకేవైసీ ప్రాబ్లమా, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమా, ఏ కారణం ఉందో తెలుసుకుంటే దాని ప్రకారం కూడా మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇక అంతేకాకుండా మనకు ఈ పీఎం కిసానే కాకుండా, అంటే పీఎం కిసాన్ డబ్బుల యొక్క 19వ విడత కాకుండా 20 విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 20 విడత కింద కూడా సాయాన్ని అయితే అందించబోతుందన్నమాట. మరి 20 విడత సాయం రావాలంటే కూడా తప్పకుండా ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లు ముందుగా ఈకేవైసీ చేసుకుని ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉంటేనే మీకు ఈ పీఎం కిసాన్ 20 విడత సాయం కూడా అందుతుంది. మరి దానికోసం కూడా మనకు ఎదురు చూస్తున్న రైతులంతా కూడా వారందరికీ కూడా ఇక్కడ ఊరట కలిగించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అప్డేట్స్ అయితే తీసుకొచ్చాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు సాయాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా అందించబోతున్నాయి. మీరు చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సహాయాన్ని అందిస్తాయి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పీఎం కిసాన్ ద్వారా 19 విడతల డబ్బులను అయితే అందించి ఎంతోమంది రైతులకు మేలు చేస్తూ ఉంటే, మరి ఇది చిన్న సన్నకారు రైతుల కోసం ఇస్తున్నటువంటి స్కీమ్ కాబట్టి ఈ పథకంలో మనకు రైతులందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ ద్వారా అవకాశం అయితే కల్పించింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో రైతులకు 20 విడత డబ్బులకు సంబంధించి కూడా మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇప్పటికే విడుదల చేసినటువంటి 19వ విడత ఎవరికైనా పడకుండా ఉంటే మీరు ఒకసారి 19వ విడత ఎందుకు పడలేదనే విషయాన్ని మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ అంటే పీఎం కిసాన్ పడకపోవడానికి ముఖ్యంగా ఈకేవైసీ పూర్తి చేసుకోకపోవడం, భూమి ధృవీకరణ జరగకపోవడం, అలాగే మనకు ఆధార్ లింక్ చేసుకోకపోవడం, బ్యాంకు ఖాతాలో మనకు డీబీటీ ఆప్షన్ లేకపోవడం, అంటే ఆధారు ఫోన్ నెంబరు లింక్ అనేది లేకపోవడం, ఇలా అనేక కారణాల వల్ల ఏంటంటే మనకి యొక్క డబ్బులు పడకపోవడానికి ఇవే అనమాట మెయిన్ కారణాలు. మరి ఈ కారణాల వల్ల మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను పొందలేకపోయి ఉండొచ్చు. మరి 19వ విడత ప్రయోజనం పొందితేనే 20 విడత వస్తుంది కాబట్టి మరి ఈ వాయిదాలు నిలిచిపోవడానికి కారణాలు ఇవి ఉండొచ్చు. మీరు ఒకవేళ మీకు అట్లా ఏదైనా డౌట్ ఉంటే, డబ్బులు ఆగిపోయి ఉంటే కనుక మీరు 1800 180 1551ని మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు అనమాట, ఎందుకు ఆగింది ఏంటనేది. మరి 19వ విడత ఇప్పుడు అందుతుందా అంటే అందే అవకాశం ఉందనే చెప్పుకోవచ్చు. వాస్తవానికి రైతులు పెండింగ్లో ఉన్న పనులను నిర్ణీత సమయానికి పూర్తి చేస్తేనే 19వ విడత పొందే అవకాశం అయితే ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి లబ్ధిదారుల పేర్లను క్లియర్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపుతుంది. ఆ తర్వాత 19వ విడత డబ్బును 20 విడతతో పాటు అకౌంట్లోకి ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి ఈకేవైసీ ఎలా పూర్తి చేసుకోవాలంటే తప్పకుండా మీరు మీ సేవా కేంద్రం లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీకు ఈ యొక్క ఈకేవైసీ కంప్లీట్ అయిన వెంటనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ అయితేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఒకవేళ ఈకేవైసీ కాకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడానికి పూర్తి చేయండి. ఈకేవైసీ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అలాగే బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి, అప్పుడే డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతు భరోసా సాయాన్ని అయితే అందిస్తుంది. మరి రైతు భరోసా ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇప్పటివరకు కూడా మనకు 5 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు వేశామని చెబుతోంది. మరి 5 ఎకరాల లోపు ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే కూడా మన ఛానల్లో నేను ఒక వీడియో అయితే చేశాను, డబ్బులు పడకపోతే ఏం చేయాలి ఏంటనేసి. ఆ వీడియో చూసి మీరు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయని చెప్పే విషయాన్ని మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయా రాదా తెలుసుకోవచ్చు అనమాట. మరి కేంద్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ప్రతి రైతుకు కూడా డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి రైతు భరోసా ద్వారా డబ్బులు పొందాలంటే మీరు వెంటనే ఇలా చేయాలని చెప్పి కూడా ఆదేశాలు అయితే అందాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులను అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా ద్వారా సాయాన్ని అయితే అందిస్తుంది. మరి ఈ విషయాన్ని తెలుసుకుని రైతులంతా కూడా అలర్ట్గా ఉండి రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు కనుక పొందితే మీకు నేరుగా డబ్బులు అయితే జమ అయిపోతాయి. మరి ఇది రైతులకు సంబంధించి రైతు భరోసా మరియు పీఎం కిసాన్కి సంబంధించి మనకు మరొక అప్డేటు. అంటే లిస్ట్ కూడా ఈ నెల చివరికి విడుదలవుతుంది. లిస్ట్లో కూడా పీఎం కిసాన్ లిస్ట్లో పేర్లు చూసుకుని ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసు.